ఇక నచ్చకున్నా కూడా నచ్చ తప్పదు కదా చూడాల్సిందే చేస్తారు కాబట్టి అండ్ కానీ ఈసారి ఎందుకో మళ్ళీ బిగ్ బాస్లో లాస్ట్ వీక్ అయినా కూడా వాళ్ళకి టాస్లు పెట్టి మళ్ళీ ఏదో ఇబ్బంది పెడుతున్నాడు ఎందుకో మళ్ళీ ఎందుకో అది అర్థమైతే లేదు ఉన్న ఫైనల్ ఐదుగురు ఎవరు బాగా టాస్ ప్రకారం అయితే డెమోన్ కానీ పవన్ కానీ వీళ్ళు ఎప్పటికీస్తారంటే ఇమానియల్ కూడా చాలా బాగా ఆడుతుంటారు ఇప్పుడున్న టాప్ ఫైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూపర్ అండి కరెక్ట్ వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాప్ ఫైవ్ అయితే సూపర్ ఎవరు ఎవరు ఫైవ్ పడాలా పవన్ ఉన్నాడు అండ్ డెమోన్ ఉన్నాడు సంజన అండ్ తనుజ అండ్ వచ్చేసి ఇంకా ఇమాన్యుయల్ ఈ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అండ్ విన్నర్ విన్నర్ అని అందరు అంటున్నారు పవన్ కావాలి పవన్ కావాలని కానీ నాకు పవన్ అయితే కనుక నెక్స్ట్ పల్లై ప్రసాద్ అవుతాడేమో అని అర్థమవుతుంది సెకండ్ పల్లై ప్రసాద్ ఎందుకంటే ఆయన రైతు బిడ్డగా వచ్చేసి ఒక ట్యాగ్తో విన్ అయ్యాడు ఈ టైం ఆర్మీ అని ఆ ట్యాగ్ తో విన్ అయితే గనక ఈయన సెకండ్ పల్లె ప్రశాంత్ కాకుంటే బాగుంటది ఒకవేళ అయితే మాత్రం అతను కూడా ఎలాంటి ఆఫర్స్ బిగ్ బాస్ లో అందరూ గెలిచారు ఈసారి ఆడాలకే అవకాశం ఉంది తను గెలిచిందని అంటున్నారు ఇది ఎంతమంది న్యాయం అంటారు ఇది న్యాయమా అంటే ఫస్ట్ అది స్టార్ మా వాళ్ళు ఫిక్స్ అయ్యారు తనుజనే విన్నర్ కావాలని ఎందుకంటే మనం ఆమె ఆట తీరు చూసినా ఆమె సైకోయిజం చూసినా తనుజ సైకోయిజం చూసినా కూడా అసలు ఆమె ఎక్కడ విన్నింగ్ అండి ఏదైనా టాస్క్ ఎక్కడైనా గెలిచిందా అన్ని సపోర్టింగ్తోనే అన్ని గా మాట్లాడడము ఒక ఇగో ఓడిపోతే కనుక ఇలాంటి రియాక్షన్స్ చూసి చూసి చచ్చినాము యాక్చువల్ ఆమె ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్ కానీ పిఆర్ని పెట్టుకొని ఆమె ఏదో హైప్ క్రియేట్ చేసుకోవాలి బయట కానీ ఎవరు కూడా జన ఆదరణ మాత్రం లేదు ఆడియన్స్ నుంచి నుంచైతే ఆమె కోల్స్ గట్టిగా అయితే లేదు కర్ణాటక నుంచి ఓటింగ్ బాగా పడింది కదా మరి మళ్ళీ అదే కదా మన తెలుగు దౌర్భాగ్యం మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సపోర్ట్ చేయరు కర్ణాటక వాళ్ళు ఎట్లా యూనిటీగా ఉంటే ఆమెను గెలిపియ్యాలని ట్రై చేస్తున్నారు ఇక్కడ మన కమిడియన్ ఇమానియల్ వచ్చాడు జబర్దస్త్ నుంచి కమిడియన్స్ ఇప్పటివరకు చూస్తే కనుక బిగ్ బాస్ వన్ నుంచి వెళ్ళి నైన్ వరకు టాప్ ఫైవ్ లో ఎవరు రాలేదు ఇప్పటివరకు కానీ ఇమానియల్ వచ్చాడు ఇమానియల్ గెలిపియ్యాలని ఎవరు కూడా ట్రై చేస్తున్నారు ఓటింగ్ శాతం చూస్తే కనుక మీరు దాదాపు ఓటింగ్ శాతం తనుజా చూసుకుంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారికి పెట్టండి రేవంత్ రెడ్డి గారిది పెట్టండి మెగాస్టార్ గారిది పెట్టండి పిక్లు కానీ తనుజా మాత్రమే ఓట్లు ఉంటాయి వీళ్ళకి రెండు మూడు శాతమే ఉంటుంది అంటే ఆ పిఆర్ ఏం చేస్తుందో తెలియదు అంటే అంత ఘనం తనుజాన్ని గెలిపించాలని తాపత్రయపడుతుంది కర్ణాటక మీరు అన్నట్టు కావచ్చు ఓకే మీరు ఇందాక మరో పల్లవి ప్రశాంత్ మీరు చూస్తాము అన్నట్టుగా అన్నారు కదా బట్ కళ్యాణ్ లోపల ఎక్కడ కూడా నేను సోల్జరు లేకపోతే వాళ్ళ కష్టాలు కానీ తను ఎంత కష్టపడి ఐ మీన్ జాబ్ చేస్తుండు అవన్నీ ఎక్కడా చెప్పలే హౌస్లో అంటే సింపతి గెయిన్ చేసుకోవడానికి అలాంటి వర్డ్స్ ఎక్కడా యూజ్ చేయలేదు అమ్మ ఫస్ట్ సింపతి తన అగ్ని పరీక్షలు వచ్చినప్పుడే గేమ్ చేసుకున్నాడు నేను ఆర్మీ పర్సన్ అని నేను చెప్పుకుంటాడు కానీ మన తెలుగు వాళ్ళు ఎలా ఉంటారు అంటే సెంటిమెంటల్ పాపం ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అక్కడ ఆర్మీ పర్సన్ అతను మనల్ని దేశాన్ని సరిహద్దులో ఉండేసి ఒక సెంటిమెంట్ తో ఉన్నారు కానీ పవన్ పడాల గారు చూస్తే గనక సెకండ్ వీక్ థర్డ్ వీక్ వరకు చూస్తే గనక అమ్మాయిల చుట్టే తిరిగాడు ఇటు తప్పితే రీతు చుట్టూ గానీ ఇటు తప్పితే తనుదే చుట్టే తిరగడం ఆ రుద్దుడు అవి అంతా చూస్తే మనకు లాస్ట్ కొంచెంలో మిస్ అయిపోయాడు ఎలిమినేషన్ కి అప్పటి నుంచే తనకు వచ్చి ఒక హింట్స్ తో చేంజ్ అయ్యాడు కానీ తన ప్రవర్తన మనకి ఎవరైనా కూడా ఒక దాంట్లో బిగ్ కు వచ్చారంటే ఫస్ట్ టూ వీక్స్ వల్ల మనకు అర్థమైతాయి తను ఏంటిదన్నది అన్నది చెప్తే చేంజ్ అయ్యాడు తప్పించి కానీ తన బిహేవియర్ అదే అని అనుకోవచ్చు కదా ఇప్పుడు లాస్ట్ సీజన్ లాస్ట్ వీక్స్ లో కూడా చూస్తే గనక సంజన మీద తన తనుజనే గెలిపియాలన్న తాపత్రయం ఉంది తప్ప తను ఎక్కడ గెలవాలని లేదు తనుజ నువ్వు ఇలా చేయి ఇలా చేయి హరిణి గారిని కూడా ఒక టాస్క్ లో వెళ్ళి అడగాలి సపోర్ట్ చేయమని కానీ తనుజ వద్దంటే కూడా తను భరే మన పవన్ ఏమంటాడంటే వెళ్ళి అడుగు అడుగు అని ఫోర్ చేస్తున్నాడు ఆయన ఏంటంటే ఆట సపోర్టింగ్ ఆట అని ఇండివిజువల్ ఆట కప్ ఇప్పుడు నాకు పవన్ కలవాల్సిన అవసరం ఏముందండి పవన్ కలిస్తే తనుజా ఇచ్చేటట్టు ఉన్నాడు కప్పు అంతే కదా ఎందుకంటే తనుజనే విన్ కావాలని ఉంది కదా ఓకే మరి మీ దృష్టిలో అసలు ఉన్న ఫైనస్టులలో ఫైవ్ మెంబర్స్ ఎవరు మంచిగా ఆడుతున్నారు ఎవరికి కప్పు వస్తే బాగుంటదని మీరు అనుకుంటున్నారు నా ఉద్దేశం ప్రకారం అయితే ఇమానియల్ గారికి సంజన ఎందుకంటే సంజన గారికి అయితే ఓట్లు పడతలేవు డౌన్ లో ఉంది కాకపోతే తన కంటెంట్ క్రియేటర్ బిగ్ బాస్ నైన్ ఇట్లా పడిపోయే స్టేజ్ లో గుడ్లు అని దొంగతనం చేసి అది చేసి ఇది చేసి టీఆర్పీ తీసుకురావడం జరిగింది వాళ్ళ బిగ్ బాస్ నైన్ ఉందంటే కేవలం బికాజ్ ఆఫ్ సంజన తను కన్నడ కానీ తెలుగు కానీ పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ నైన్ అంటే సంజన గారు అండ్ ఇమానియల్ గారు వీళ్ళు కంటెంట్ ఇవ్వడం జరిగింది అండ్ కామెడీ పరంగా కూడా చూస్తే కనుక ఇమానియల్ ఎంతగానో చేశారు వీళ్ళిద్దరిట్లో రన్నర్ కానీ విన్నర్ అయితే బాగుంటుంది అండ్ తనుజ విషయానికి వచ్చేసి సపోర్ట్ లేని మాత్రం గెలవలేదు అండ్ ఇంకో విషయం ఏంటంటే తనుజ ఎక్కడైనా కూడా పాజిటివ్ తీసుకోదు నేనే గెలవాలనుకుంటారు ఓడిపోయిందంటే సైకోయిజం బయటకు వచ్చేస్తుంది ఫుడ్ విషయంలో కూడా చూస్తే కనుక కూడా అన్నం పెట్టే దానికి కూడా గొడవ చిన్న చిన్న దానికి కూడా గొడవలు పడేది అండ్ ఈ డెమోన్ వచ్చేసి గనక రీతితోనే ఇప్పటిదాకా కొనసాగించాడు తను రీతితోనే రీతి పోయిన తర్వాత బాగుంది అతను ఆట కానీ అప్పటికే మనకి బిగ్ బాస్ నైన్ క్లైమాక్స్ వచ్చేసింది రీతి చుట్టే తిరిగింది కాబట్టి డెమోన్ ఎక్కడ కూడా మనకి కంటెంట్ ఇవ్వలేదు టాస్ ప్రకారం అయితే చాలా బాగా ఆడాడు కెప్టెన్ రెండు సార్లు కూడా అవ్వడం జరిగింది చాలా హ్యాపీ అదే కానీ అయితే విన్నింగ్ మెటీరియల్ ఎందుకండి ఆల్రెడీ తనకు స్టార్ మా ఇంకొక బ్రాండ్ కూడా పడ్డది అన్నపూర్ణ ఆడ పర్చు ఆడ బిడ్డా బిడ్డ అని పడ్డది అలాంటి వాళ్ళకి ఇస్తే ఆమె ఆర్టిట్రై ముద్ద మందారం మన మనీష్ గారు అన్నారు కదా అగ్ని పరీక్ష మనీష్ గారు అన్నారు ముద్దమందారం పెడుతున్నారు అందరు చెవులలో మాటలు చెప్పి ముద్దు ముద్దు మాటలు పెట్టి మందార పూలు చెవుల పెడుతున్నారు కదా అలాగనే జరుగుతుంది ఒక కష్టపడే వాళ్లకు ఇస్తే బాగుంటది నా ఉద్దేశం ఇలాంటిది ఉంటే నెక్స్ట్ టైం బిగ్ బాస్ టెన్ ఎవరు చూడరు అయితే ఓకే పరంగా కూడా కూడా బాగా తెలుగు సపోర్ట్ సార్ నేను ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టండి అండ్ ఉప్పల్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి ఉప్పల్ వాళ్ళ దగ్గరికి జనాలు వెళ్తారా తనుజ దగ్గరికి వెళ్తారా ఒకసారి చూడండి అప్పుడు తెలుస్తుంది ఆ ఓట్లు ఎంతవరకు నిజమో ఫేక్ ఓట్లు అనేది అది ఫేక్ పడుతున్నాయని నాకు తెలుసు ఎందుకంటే తను ఇచ్చిందండి అసలు కంటెంట్ ఇచ్చింది ఒక సైకోయిజం భరిణి గారిని నానా నానా అనేసి తర్వాత గేమ్ చేంజ్ చేయాలని సరే సార్ అన్నది ఏ మాట ఆడుతున్నాను ఆ నానా నానా అనే విషయం ముద్దమందరం సీరియల్ చూస్తే మీకు అర్థమైతది దాంట్లో కూడా ఇదే డైలాగ్ నానా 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 ఇప్పుడు ఆమె కప్ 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 అంటలేదు ఎక్కడ కూడా నానా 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 సింప్ అంటే ఆ నాన్న డైలాగ్ గుంత బంధంలో చేసి చేసి ప్రాక్టీస్ అయ్యి భరీని గారిని నాన్న నాన్న మన జనాలు ఎక్కడ ఎలిమినేషన్ చేస్తారు అదే అన్నా కదా ఇప్పటిదాకా నేను ఎవరు ఫోర్ట్ పెట్టినా కూడా ఆమె కోట్లు పడతాయి అని ఆ ఫోర్ట్ గానీ మనసులో మాత్రం గెలుచుకోలేదండి ఇప్పుడు ఉన్న టాప్ ఫైవ్ లో మనుషులు కేవలం ఇమాన్యుల్ గారు గెలుచుకున్నారు తనుజ గారు గెలుచుకున్నారు అటో ఇటో చూస్తే గనక డెమాన్ పవన్ తనుజా లేదు శ్రీజా ఉండేది శ్రీజా ఉంటే ఊపిండేదండి శ్రీజాయిన తర్వాత డల్ అయిపోయింది అక్కడి గురించి వచ్చేది కానీ ఆయన మీకు కూడా అన్యాయం జరిగింది కదా శ్రీజ కూడా అన్యాయం జరిగింది కదా భరినీ గారి వల్ల శ్రీజా కూడా అన్యాయం జరిగింది సెకండ్ రౌండ్ లో కూడా అండ్ ఇంకొకటి అప్పట్లో కూడా రీతూ అండ్ డెమన్ ఎలిమెంట్ కావాలి యాక్చువల్లీ వాళ్ళని రక్షించడానికి శ్రీజెలిట్ చేయడం జరిగింది అది మనం చూసాము చేతులు బిగ్ బాస్ చేతులు ఆడియన్స్